Garikapati Narasimha Rao Telugu రాష్ట్రాల్లో ప్రముఖ ప్రవచనకర్త, శతావధాని, పద్మశ్రీ అవార్డు గ్రహీత. తన వాక్చాతుర్యంతో ఆబాల గోపాలాన్ని కట్టిపాడేసే దిట్ట. హిందూ మత సారాన్ని, జీవిత మాధుర్యాన్ని, జీవన సత్యాల్ని, సమాజంలో సాధక బాధకాల్ని రంగ గురించి ఆయనిచ్చే ప్రసంగాలు కట్టిపాడేస్తాయి. అప్పుడే గంట గడిచిపోయిందా అనిపించేలా ఉంటాయి ఆయన మాటలు. నవ్విస్తారు, ఆలోచింపచేస్తారు, ఉద్రేకపరుస్తారు, రెచ్చగొడతారు, బాధపడేలా చేస్తారు, రంజింపచేస్తారు. ఇలా ఒక్కటేంటి, garikapati pravachanam ఓ రోలర్ కోస్టర్ రైడ్. గంటన్నర పాటు పక్కా కమర్షియల్ సినిమా చూసినట్లుంటుంది. అన్ని రసాల సమ్మేళనం ఆయన ప్రవచనం. ఒక్క సెకండ్ తల తిప్పితే ఆయన పంచి మిస్ అయిపోతాం. కాసేపు మొబైల్ ఓపెన్ చేస్తే ఆయన వేసే సెటైర్లు మళ్ళీ అందుకోలేం. నదీ ప్రవాహంలా, సముద్రంలో అలల్లా అలా సాగిపోతూనే ఉంటుంది ఆయన స్పీచ్. అందులో మనం మునకేయాల్సిందే, ఓలలాడాల్సిందే, ఆ అచ్చ తెలుగు పదాల్ని తనివి తీరా ఆస్వాదించాల్సిందే. garikapati గురించి ఇంతకంటే ఏం చెబుతాం? ఆయన గురించి ఎంతని చెబుతాం? అయితే ఒక్కటి మాత్రం చెప్పాలి, ఆయన ప్రసంగంలో ఎన్ని రసాలున్నాయో ఆయన జీవితంలో కూడా అన్నీ ఉన్నాయి. ఎన్నో తప్పులు చేసి బాధలు పడి బోయవాడు వాల్మీకి అయినట్లు garikapati కూడా సంసార సాగరంలో కొట్టుమిట్టాడారు. ఆర్థికంగా కింద మీద పడ్డారు, సామాజికంగా అవమానాలు ఎదుర్కొన్నారు. అలా రాటుదేలి ఇప్పుడు ప్రవచనకర్తగా జనాన్ని అలరిస్తున్నారు. ఆయన ప్రసంగాల్లో పుస్తకాల అంశాలే కాదు, జీవిత సారం కనిపిస్తుంది. దీనికి కారణం ఆయన అనుభవించిన జీవితం. అంతా అనుకున్నట్లు garikapati జీవిత సాహిత్యంతో మాత్రమే మమేకం కాలేదు. ఓ సగటు మనిషి జీవితమే ఆయనది కూడా. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. రెండు పెళ్లిళ్ళు చేసుకోవాల్సి వచ్చింది. ఒక దశలో ఆత్మహత్య కూడా యత్నించారు. garikapati రెండో ముఖం చూద్దాం. ఆయన జీవితం లోతుల్లోకి ఓసారి వెళ్దాం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ పద్నాలుగున పశ్చిమ గోదావరి జిల్లా బోయపాడు అనే గ్రామంలో జన్మించారు. ఈయనకి ముగ్గురు అన్నయ్యలు, ఇద్దరు అక్కలు. ఇంట్లో ఆఖరి సంతానం ఈయనే. తండ్రికి పద్దెనిమిది ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఉంది. దీనిపైనే కుటుంబం జీవించేది. పిల్లలందరినీ బాగానే చదివించారు తండ్రి వెంకట సూర్యనారాయణ. చదువులో చాలా చురుగ్గా ఉండేవారు garikapati. మరీ ముఖ్యంగా తెలుగు అంటే ఆయనకి ఇష్టమైన సబ్జెక్ట్. చిన్నప్పటి నుంచి ఉపాధ్యాయుడు అవ్వాలనేది ఆయన కోరిక. కానీ తండ్రికి మాత్రం తన మిగతా కొడుకుల్లాగానే garikapatiని కూడా ఇంజనీరింగ్ లేదా బీఎస్సీ వైపు తీసుకువెళ్లాలని అనుకున్నారు. అయితే garikapati ఇంగ్లీష్లో చాలా వీక్, పైగా తెలుగు అంటే మక్కువ. అలా తెలుగు సాహిత్యం, నాటికల వైపు garikapati వెళ్లారు. కొన్ని నాటకాలు కూడా వేశారు. సినిమాలంటే ఆయనకిష్టం. సీనియర్ ఎన్టీఆర్కు ఆయన పెద్ద అభిమాని. ఎంతలా అంటే పశ్చిమ గోదావరి జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్కు అప్పట్లో ఆయన వైస్ ప్రెసిడెంట్ కూడా.
ఓవైపు సినిమాలు చూస్తూనే మరోవైపు తెలుగు విశ్వవిద్యాలయంలో ఎంఫిల్ పూర్తి చేశారు. ఇక ఉద్యోగం వెతకటం ప్రారంభించారు. అప్పటికే అన్నయ్యలు అక్కలకి పెళ్లిళ్ళు అయిపోయాయి. ఈయనకు ఉద్యోగం వస్తే పెళ్లి చేయాలనేది తండ్రి ఆలోచన. గవర్నమెంట్ హై స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న కామేశ్వరి అనే మహిళ సహాయంతో గరికపాటికి గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలనుకున్నారు. అదే టైంలో కామేశ్వరికి ఆమె భర్తకు మనస్పర్ధలు వచ్చాయి. విడాకులు కూడా అయ్యాయి. ఆ తర్వాత కామేశ్వరి గరికపాటికి సాన్నిహిత్యం పెరిగింది. ఇంట్లో చెప్పకుండా ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. దీంతో తండ్రి వెంకట సూర్యనారాయణ గరికపాటిని ఇంట్లో నుంచి బయటికి పంపించేశారు. దీంతో కాకినాడ నుంచి గుంటూరుకి వెళ్లిపోయిన garikapati ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేరారు. వీళ్ళకిద్దరు అబ్బాయిలు జన్మించారు. అదే టైంలో పిహెచ్డి పూర్తి చేసి విజ్ఞాన్ కాలేజీలో తెలుగు లెక్చరర్గా చేరారు garikapati. అక్కడే ఆయనకు కాలేజీ పెట్టాలి అనే ఆలోచన వచ్చింది. తన తండ్రి ద్వారా వచ్చిన నాలుగు ఎకరాల్ని అమ్మేసి కాలేజీలోని మిగతా లెక్చరర్ల సాయంతో సొంతంగా కాకినాడలో కాలేజీ పెట్టారు. అయితే అది క్లిక్ అవ్వలేదు. అప్పులు పెరిగాయి. ఒక దశలో తన ఆలోచన నుంచి పుట్టిన కాలేజీ నుంచే తాను బయటికి రాక తప్పలేదు. ఆ తర్వాత తను రాసే సాహిత్యం ద్వారా పాపులర్ అవ్వాలని ప్రయత్నించారు. విజయవాడ ఆకాశవాణికి సరస వినోదిని అనే కార్యక్రమం కోసం వందకి పైగా కవితలు రాసి పంపించారు. అందులో ఒక్కటి కూడా ఎంపిక కాలేదు. దీంతో చేసేదేం లేక, పని లేక, భార్య లేక ఉద్యోగం చేస్తుంటే garikapati ఇంట్లోనే ఉండేవాళ్ళు. ఈ క్రమంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తలెత్తాయి. దీంతో భార్యాభర్తలు ఇద్దరూ విడిపోయారు. ఇద్దరు కొడుకుల బాధ్యత గరికపాటిపై పడింది. ఇద్దరు కొడుకులతో సొంతూరు వెళ్లిపోయారు garikapati. అప్పటికే తండ్రి మరణించారు. ఓవైపు పిల్లల బాధ్యత, మరోవైపు ఉద్యోగం లేదు. దీంతో కొడుకు బాధ చూసిన garikapati తల్లి శారద అనే టీచర్తో గరికపాటికి మరో పెళ్లి చేశారు. అలా మరొకసారి వైవాహిక బంధంలో అడుగుపెట్టిన garikapati అదే టైంలో మరోసారి కాలేజీ పెట్టాలనుకున్నారు. అనుకున్నదే తడవుగా రంగంలోకి దిగారు. భార్య తల్లిని కూడా అందులో పనికి పెట్టారు. కానీ ఈసారి కూడా garikapati సక్సెస్ అవ్వలేకపోయారు. కాలేజీ మూసేసే పరిస్థితి వచ్చింది. ఏది కలిసి రాకపోవటం, అప్పులు ఎక్కువైపోవటంతో గరికపాటిలో నైరాస్యం ఆవహించింది. ఒక దశలో ఆయన ఆత్మహత్యకు ప్రయత్నించగా సరైన సమయంలో భార్య శారద చూసి అడ్డుపడ్డారు. ఈ ఘటన తర్వాత garikapati ఆధ్యాత్మికం వైపు వచ్చారు. అదే టైంలో శ్రీ చైతన్య కాలేజీలో చేరారు. ఆ తర్వాత శ్రీ చైతన్య యాజమాన్యమే garikapati కాలేజీని కూడా దక్కించుకొని ఆయన్ను ప్రిన్సిపల్ చేసింది. ఇలా ఓవైపు కాలేజీలో పనిచేస్తూనే మరోవైపు టీవీ ఛానళ్లలో ఆధ్యాత్మిక ప్రసంగాలు ఇవ్వటం మొదలుపెట్టారు. ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది ఈ కార్యక్రమాలే. ఇవి క్లిక్ అవటంతో గరికపాటితో సభలు ఏర్పాటు చేయడానికి చాలా ఆర్గనైజేషన్లు ముందుకొచ్చాయి. అలా ఒక్కో కార్యక్రమంలో పాల్గొంటూ లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు garikapati. ఆధ్యాత్మిక అంశాల్ని సింపుల్గా అర్థమయ్యేలా చెబుతూ మధ్య మధ్యలో కామెడీ కూడా యాడ్ చేసి జనాల్ని తన మాటలతో కట్టిబాడేస్తున్నారు. అలా అంచెలంచెలుగా ఎదుగుతూ జీవితంలో అత్యున్నత స్థాయికి చేరుకున్నారు garikapati. ఈ క్రమంలో ఆయన కొన్ని వివాదాలు కూడా ఎదుర్కొన్నారు.
ఆధునిక మహిళల వేషధారణపై ఆయన చేసిన కామెంట్లు మహిళా సంఘాలకు ఆగ్రహం తెప్పించాయి. ఆ తర్వాత మహిళా సమాజానికి garikapati క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. ఓ కార్యక్రమంలో చిరంజీవిని ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. మొన్నటికి మొన్న పుష్ప టూ సినిమాపై కూడా garikapati ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇది garikapati వారి జీవిత ప్రస్థానం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.